విద్యుత్ ఛార్జీల భారాలు, స్మార్ట్ మీటర్లు రద్దు చేయాలని డిమాండ్ చేస్తూ ప్రజా సంఘాల ఆధ్వర్యంలో నెల్లూరులోని జట్టి శేషారెడ్డి భవన్లో రౌండ్ టేబుల్ సమావేశం జరిగింది. ఈ సమావేశానికి రైతు సంఘం జిల్లా కార్యదర్శి మూలి వెంగయ్య అధ్యక్షత వహించారు. సమావేశానికి సిపిఎం నెల్లూరు జిల్లా కార్యదర్శి మూలం రమేష్, సిపిఐ నెల్లూరు జిల్లా కార్యదర్శి అరిగెల నాగేంద్ర సాయి, సిపిఐ జిల్లా నాయకులు రాంబాబులు పాల్గొన్నారు. ఆదాని స్మార్ట్ మీటర్లను బిగించే చర్యలపై, భవిష్యత్తులో చేపట్టాల్సిన ఆందోళనలపై సుదీర్ఘంగా చర్చించారు. ప్రజా సంఘాల పోరాటాలకు ప్రజలందరూ మద్దతు పలకాలని కోరారు. అనంతరం వారు మీడియాతో మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం అధికారంలోకి రాకముందు ఓ మాట, అధికారంలోకి వచ్చాక మరో మాట మార్చడంపై ఆగ్రహం వ్యక్తం చేశారు. వెంటనే ప్రభుత్వం స్మార్ట్ మీటర్లను బిగించే చర్యలు నిలిపివేయాలని డిమాండ్ చేశారు. లేని పక్షంలో ప్రజల పక్షాన పోరాటానికి దిగుతామని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో సిపిఎం నాయకులు మాదాల వెంకటేశ్వర్లు, మోహన్ రావు, కత్తి శ్రీనివాసులు, కొండా ప్రసాద్, ప్రజా సంఘాల నాయకులు, కార్మికులు పాల్గొన్నారు.
కార్మిక సంఘాలు, రైతు సంఘాలు, విద్యార్థి యువజన, మహిళా సంఘాలు, సామాజిక సంఘాలు కూడా దీంట్లో ఉండి రాబో కాలంలో మన పోరాటాన్ని పెంచాలనేటువంటిది. ఇప్పుడు దాకా అనేక దశల వారీగా స్మార్ట్ మీటర్లకు వ్యతిరేకంగా, రెండోది పెంచిన విద్యుత్ బిల్లులు, అది ట్రూ ఆఫ్ ఛార్జీలు కావచ్చు, లేదా సర్దుబాటు ఛార్జీలు కావచ్చు, ఇలాంటి భారాలు కూడా ప్రజల మీద 17,500 కోట్ల రూపాయలు ప్రజల మీద భారాలు వేశారు. దానికి వ్యతిరేకంగా అనేక రకాలుగా కార్యక్రమాలు రూపొందించారు, ప్రజల్ని చైతన్యతం చేశారు. అనివార్యంగా ఈ రాష్ట్ర ప్రభుత్వం దిగొచ్చి ప్రజలు వ్యతిరేకిస్తే స్మార్ట్ మీటర్లు పెట్టొద్దు అనేటువంటి ప్రకటన చేయాల్సి వచ్చింది. ఏదైతే వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం గతంలో అది స్మార్ట్ మీటర్లు రైతాంగానికి మీటర్లు పెట్టేదానికి ప్రయత్నం చేసినప్పుడు పెద్ద ఎత్తున రైతాంగ పోరాటం వచ్చింది, దాన్ని వాళ్ళు ఆపుకున్నారు. ఎన్నికల్లో తెలుగుదేశం కూటమి ప్రభుత్వం మేము కరెంటు బిల్లులు పెంచమన్నారు. ఈరోజు కరెంటు బిల్లులు ప్రజల మీద భారాలు వేస్తున్నారు. అదేవిధంగా షిరిడి సాయి ఎలక్ట్రికల్ విశ్వేశ్వర రెడ్డి ఆ రోజు దీన్ని 25 సంవత్సరాల పాటు వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం ఈ ఒప్పందాన్ని కుదుర్చుకుంటే మేము అధికారంలోకి వస్తే దీన్ని ఉంచమనేటువంటిది కూటమి ప్రభుత్వం చెప్పింది. అయితే ఈరోజు మనం చూస్తున్నాం 8,400 ఎకరాల భూమి ఏదైతే కరేడులో భూమి ఏదైతే షిరిడి సాయి ఎలక్ట్రికల్ విశ్వేశ్వరరెడ్డికి అప్పచెప్పారు. ఆ రోజు విశ్వేశ్వరరెడ్డి వైఎస్ఆర్సీపీ బినామీ అనేటువంటిది చెప్పారు. ఈరోజు మాత్రం తెలుగుదేశానికి ఎలక్ట్రికల్ బాండ్స్ తరఫున ఎన్నికల్లో 40 కోట్ల రూపాయలు ఇస్తే దానికి ఈరోజు 8,400 ఎకరాలు కట్టబెట్టేదానికి ప్రభుత్వం ప్రయత్నం చేస్తుంది. అందువల్ల దీన్ని కరేడులో రైతాంగం పోరాడుతున్నారు, ప్రజలు పోరాడుతున్నారు, అనేక పార్టీలు ప్రజా సంఘాలు మద్దతు తెలుపుతున్నాయి. అందువల్ల ఈ షిరిడి సాయి ఎలక్ట్రికల్ దాన్ని వెనక్కి నెట్టేదానికి, స్మార్ట్ మీటర్లు వెనక్కి పెట్టకుండా ఉండేదానికి ప్రజలందరూ పోరాడుతున్నారు.
అధికారంలో లేనప్పుడు ఒక మాట, అధికారంలోకి వచ్చినప్పుడు ఒక మాట అన్న విధంగా కూటమి ప్రభుత్వం ఉంది. గతంలో విద్యుత్ ఛార్జీలు పెంచినప్పుడు ఒప్పందం గురించి జగన్మోహన్ రెడ్డి అదానికి మోడీకి లొంగిపోయి ఎక్కువ విద్యుత్ ఛార్జీలు, విద్యుత్ని ఎక్కువ రేటుతో కొనుగోలు చేసుకుని ఒప్పందం చేసుకున్నాడు సెకీ చెప్పినట్టుగా. కాబట్టి ఇప్పుడు ఆ తర్వాత ఆ ఒప్పందాన్ని రద్దు చేయాలా, అదేవిధంగా స్మార్ట్ మీటర్లు పెట్టకూడదు, స్మార్ట్ మీటర్లు పెడితే మీరు పగలగొట్టండి అని అప్పుడు లోకేష్ బాబు బాహాటంగా వీధుల్లో చెప్పినట్టు అన్నీ మర్చిపోయి ఇవాళ అధికారంకి వచ్చిన తర్వాత ఆనాడు జగన్మోహన్ రెడ్డి చేసుకున్న ఒప్పందాన్ని కొనసాగిస్తున్నారు. అదేవిధంగా స్మార్ట్ మీటర్లు పెట్టేదానికి సిద్ధమయ్యి ఆల్రెడీ వ్యాపార సంస్థలు పెట్టేశారు. ఇళ్ళ దగ్గరకు వచ్చినప్పుడు ఈ యొక్క వామపక్ష పార్టీల ఆధ్వర్యాన్ని జరిగిన ఇప్పటిదాకా జరిగిన పోరాటాన్ని ఫలితంగా రాష్ట్ర విద్యుత్ శాఖ మంత్రి విశాఖపట్నంలో ప్రకటన చేశాడు. అయ్యా, స్మార్ట్ మీటర్లు వద్దన్న వాళ్ళ ఇళ్లలో బలవంతంగా పెట్టొద్దని చెప్పినప్పుడు కూడా వాళ్ళు ఈ స్మార్ట్ మీటర్లు బిగించేది వచ్చే సిబ్బంది విద్యుత్ శాఖ సిబ్బందితో పాటు అదానికి సంబంధించిన వాళ్ళు కూడా వస్తున్నట్టుగా మనకు వచ్చిన సమాచారం. వాళ్ళు వచ్చి బిగించుకుంటూ పోతూ ఉన్నారు. కొందరు ఇళ్ళకైతే బయట ఉంటాయి మీటర్లు, వాళ్ళు తెలియకుండానే బిగించేస్తున్నారు. ఇది స్మార్ట్ మీటర్లు బిగిస్తే విద్యుత్ వినియోగదారులు చాలా ఇబ్బందులు, అధిక ధరలే కాకుండా ధరల భారం కాకుండా చాలా ఇబ్బందులు, మధ్యలో అర్ధరాత్రి కరెంట్ ఆగిపోవచ్చు, డబ్బులు అయిపోతే, ఈ విధంగా రీఛార్జ్ చేసుకోకపోతే ఏమాత్రం ఏమరపాటులో రీఛార్జ్ చేసుకోకపోతే చాలా ఇబ్బందులు గురయ్యే పరిస్థితి ఉంది.
ప్రజలు కానీ అలర్ట్ కాకపోతే చంద్రబాబు నాయుడు గారు ఈ విద్యుత్ శక్తిని పూర్తిగా ప్రైవేట్ పరం. ఉదాహరణకి 2 రూపాయల 49 పైసలకి జగన్మోహన్ రెడ్డి ఒప్పందం కుదుర్చుకుని ఇంత ద్రోహమా, ఇంత దుర్మార్గమా అని గగ్గోలు పెట్టారు చంద్రబాబు నాయుడు గారు. మేమైతే అది అదానికి ఇవ్వడం, అదాని దగ్గర కొనడం అది ఎంత ప్రమాదకరం రానున్న భవిష్యత్తు దృష్టిలో పెట్టుకొని మేము వ్యతిరేకిస్తే ఆయన ఉద్దేశం వేరుగా ఉంది, రాజకీయ ఉద్దేశంతో ఆయన వ్యతిరేకించాడు. ఓకే, దానికి సరేనే. ఇవాళ ఏమైంది, 4 రూపాయల 60 పైసలు రూపాయలు 4 రూపాయల 60 పైసలు ఈరోజు ప్రైవేటు విద్యుత్ శక్తి కొంటున్నాడు. ఒక్క సోలార్ విద్యుత్తునే 2.49 పైసలకు వచ్చిన విద్యుత్తుని ఈరోజు నిన్ననే పేపర్లో చేస్తారు 3 రూపాయల 60 పైసలకు కొంటున్నాడు. అంటే గతంలో 2.49 పైసలు ఎక్కువ, ఇప్పుడు 3.60, 4.60 ఎక్కువ. కాబట్టి విద్యుత్ శక్తిలో విషయంలో మటుకు చంద్రబాబు నాయుడు గారు 100కి 100 పాళ్ళు అబద్ధాలే చెప్తాడు. అది గత చరిత్ర, ఇప్పుడు చరిత్ర అదే. కాబట్టి ఇప్పుడు చేసేది ఏంటంటే ఈ స్మార్ట్ మీటర్లు బిగించడంలో ఒక ప్రమాదకరమైన ధోరణి ఒకటి, ప్రజల్లో అనుమానాలు ఉండవు. ఏమిటంటే 100 యూనిట్లు కడితే 150 యూనిట్లు చూపిస్తుంది ఏమో అని భయాందోళనలు ప్రజల్లో ఉన్నాయి. నువ్వు అవి నివృత్తి ఎదిరిగి చేయలేవు. ఎందుకనంటే అసలు ఆ స్మార్ట్ మీటర్లు పెట్టొద్దని ఈరోజు ప్రజలు కోరుతున్నారు, వామపక్ష ప్రజాతంత్రవాదులందరూ కోరుతున్నారు. మేము ఇంటింటికి ఈ కార్యక్రమాన్ని తీసుకెళ్ళి ఈ స్మార్ట్ మీటర్ల వల్ల జరిగే ప్రమాదం ఏంది, దానివల్ల మేము ప్రజల్ని ఎడ్యుకేట్ చేయడానికి ప్రయత్నం చేస్తున్నాము.
Kanchipuram Perumal silks మీ పెళ్లికి మా శుభ కానుక. పెళ్లి పవిత్రమైన శుభ సందర్భం. ఆ రోజున ప్రతి అంగి, ప్రతి చీర మీ కలల మాదిరిగానే ప్రత్యేకంగా చూడాలి. కంచి పట్టు చీరలు ఒక్కో నూలు పోగుతో అద్భుతమైన సంప్రదాయాన్ని, రాజసాన్ని నేసిన నెమలి రెక్కల వంటి అందమైన చీరలు. ఖచ్చితమైన కంచి శైలి కోసం కంచి వెళ్లాల్సిన పని లేదు. మీరు కోరుకునే అసలైన అపురూపమైన కంచి చీరలు ఇప్పుడు కాంచీపురం పెరుమాళ్ సిల్క్స్ లో. 1+1 మగ్గం ఫోల్డ్ పట్టు శారీస్ 900, 1+1 సాఫ్ట్ సిల్క్ పట్టు శారీస్ 2500, 1+1 సాముద్రిక పట్టు శారీస్ 3500, మూడు కంచి పట్టు శారీస్ 4500, మూడు సిల్వర్ జరీ పట్టు శారీస్ 5000, 1+1 డిజైనర్ మగ్గం బ్లౌజ్ వర్క్ పట్టు శారీస్ 6000. Party wear dresses, crop tops, three pieces dresses మరియు డ్రెస్ మెటీరియల్ పై అప్ టు 30% వరకు స్పెషల్ డిస్కౌంట్. మీ జీవితంలో జరిగే మధురమైన పెళ్లికి అసలైన కంచి సంప్రదాయం మీ సొంతం చేసుకోండి.
Kanchipuram Perumal Silks, women, men, kids, Annamayya circle, Nellore.
Hi Nellore, please subscribe to N3 TV.